క్రిస్మస్ రోజున ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు ఒక టీ పార్టీ, తేనేటి విందు ఇచ్చి అనేక మందిని పిలిచి ఆ రోజు కూడా యేసుక్రీస్తు చెప్పినటువంటి మార్గం ఏమిటి, ప్రేమ, సహనం, క్షమాగుణం అనేటువంటి విషయాలు చెప్పి, టీ పార్టీలకి, క్రిస్మస్ ఫంక్షన్లకి వచ్చిన వాళ్ళకి నువ్వు జీసస్ క్రైస్ట్ యొక్క లవ్ గురించి, క్షమ గురించి, సహనం గురించి చెప్తే ఏమిటి ప్రయోజనం? అది పాటించాల్సిన భజరంగ్‌దళ్‌కి, వీహెచ్‌పీ కదా, నీ అనుబంధ సంస్థలకు కదా పిలిచి మీరు సహనంతో ఉండండి, ప్రేమ కలిగి ఉండండి, మనిషిని మనిషిగా చూడండి, వ్యక్తిగత జీవితాల్లో వేలు పెట్టొద్దు అని చెప్పాల్సింది ఎవరికి? నీ భజరంగ్‌దళ్‌కి చెప్పాలి, నీ వీహెచ్‌పీకి చెప్పాలి. మీరు ఇచ్చేటువంటి క్రిస్మస్ తేనీటి విందుకు వచ్చిన వాళ్ళకి చెప్పడం, జీసస్ క్రైస్ట్ గురించి చెప్పడం వల్ల ఏమిటి ప్రయోజనం? ఈ దేశంలో ఉన్నటువంటి పౌరుల హక్కులు పరిరక్షించాల్సిన స్థానంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి కానీ, ముఖ్యమంత్రులు కానీ, మరి ముఖ్యంగా బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఈ దాడులు చర్చెస్ మీద, పాస్టర్స్ మీద, మిషనరీస్ మీద జరుగుతున్నటువంటి క్రమంలో ఎందుకు ఇవి? రాబోయేటువంటి డిసెంబర్లో జరిగే క్రిస్మస్లో అప్పుడైనా ప్రైమ్ మినిస్టర్ గారు ఇచ్చేటువంటి తేనేటి విందులో ఈ బజరంగ్ దళ్, వీహెచ్‌పీ, రైట్ వింగ్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా వీరి యొక్క పీస్, హార్మోనీ, శాంతి సామరస్యం గురించి చెప్పాలనేటువంటిది కోరుకుంటూ ఉన్నాము LIBERATION CONGRESS పార్టీగా.